చావుదలకు ఉన్నవాడిని ఆకలి దప్పులకు వదిలి కృష్ణ కర్ణామృతం తాగటం వల్ల నాకు ఇంకా ఆకలి వేయటం లేదు. కావున నాకు వినే అర్హత ఉంటే కృష్ణ కథను ఇంకా చెప్పండి. పరీక్షితు శ్రీశుకును ప్రార్థిస్తున్నాడు. ఏతత్ అన్యత్ చ సర్వం మే ముని కృష్ణ విచేష్టితం వక్తుం అర్హసి సర్వజ్ఞ శ్రద్ధానయా విశ్రుతం. 10వ స్కందం 1వ అధ్యాయం 12వ శ్లోకం. నయేష అతి దుస్సహ క్షత్ మాం త్యక్తవో త్యక్తౌధం అపి బాధతే పిబంతం తత్ముఖం అంభోజాచ్యుతం హరికథామృతం. 10వ అధ్యాయం 1వ శ్లోకం, స్కందం 13వ శ్లోకం అని సూతుడు శౌనకాదిములకు నైమిశారణ్యం తెలియజేశాడు. సూతుడు ఈ సందర్భంలో ఇలా వ్యాఖ్యానించాడు. శ్రీకథ కృష్ణ కథామృతం నిత్యము వింటే కలికల్మషాలు తొలగి సుఖశాంతులు కలుగుతాయి. కృష్ణ చరితం కలికల్మషఘ్నం. 10వ స్కందం 1వ అధ్యాయం 14. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యవేత్తి తత్వతః తత్వా దేహం పునః జన్మ నయేతి మాం ఏతి సహ అర్జున. గీత 4వ అధ్యాయం 9వ శ్లోకం. కామైః తైః తైః వృతజ్ఞానాః ప్రపద్యంతే అన్యదేవతాః తం తం నియమం ఆస్థాయ ప్రకృతిం నేతస్వయా. గీత 7వ అధ్యాయం 20. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం తో సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. గీత 18వ అధ్యాయం 66 శ్రీ 66వ శ్లోకం. శ్రీశుకుడు పరీక్షితుని ఇలా సమాధానపరచసాగాడు అని శౌనకాది నైమిశారణ్యమున సూతుడు వివరించసాగాడు. అది ఏమంటే శ్రీశుకవాచ, శ్రీకృష్ణుల గురించి వింటేనే అశుభములు తొలగి పట్టిందంతా బంగారం అవుతుంది. శ్రీకృష్ణ కథ యందు శ్రద్ధ కలిగింది కాబట్టి నీవు తెలియగలవాడివి. సమ్యక్ వ్యవస్థిత బుద్ధి తవ రాజర్షి సత్తమా వాసుదేవ కథయాం తే యా జ్ఞాత జాత నైష్టికీ రతి. 10వ స్కందం 1వ అధ్యాయం 15. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తమ ఏన మా ఉపయంతి తే ఉపయాంతి తే. గీత 10వ అధ్యాయం 10వ శ్లోకం. వాసుదేవుడి కథయికి ప్రశ్న అడిగేవాడు, చెప్పేవాడు, వినేవాడు ఈ మూవురు పాపచింతన లేక పవిత్రులు అవుతారు. ఇది ఎలా అంటే విష్ణుపాదం నుండి వచ్చు గంగ అందరినీ ఎట్లా పవిత్రం చేస్తుందో ఇది అంతే. వాసుదేవ కథా ప్రశ్న పురుష సాంశ్రీన్ పునాతి వక్తారం పృచ్ఛకం శ్రోత్రం తత్పాదసలిలం యథా.
11వ స్కందం 1వ అధ్యాయం 16. శ్రీకృష్ణ చరితం కలికల్మషఘ్నం. 10వ స్కందం 1 అధ్యాయం 14. కృష్ణ కథ వినాలన్న పరీక్షిత్ అభిలాషకు సంతోషించిన వాడై శుకమహర్షి తన మనసులో మాటను, తన జీవితంలో గ్రహించిన రహస్యములను బయటపెట్టాడు. అదేమంటే ఆ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీకృష్ణుడు దేవకి వసుదేవులకు పుత్రుడయ్యాడు అని తెలియజేశాడు. వసుదేవ గృహే సాక్షాత్ భగవాన్ పురుష పరజన్ జనిష్యతే. 10వ స్కందం 1 అధ్యాయం 23. మంగళం కోసలేంద్ర మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం గరుడధ్వజ శ్రీకాంతాయ కళ్యాణధేనధేద్రం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరైమద మంగళం నారసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. మంగళాశాసన పరైమదాచార్య పురోగమైః సర్వైః పూర్వైరాచార్యైః సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జై శ్రీరామ్.